హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొచ్చేసి కేఎఫ్సి ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో ఉంది. వీడియో మొత్తం చూడండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్తో, చాలా తక్కువ మసాలాలతో, చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉండే కేఎఫ్సి అయితే చేసేస్తున్నాను. నేను రెండు మూడు రకాలు చేస్తాను, అందులో ఇది ఒక రకం అండి. చూసేయండి, ఎక్కడ సిప్ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా ఉంటుంది, చూడండి. ఇంకైతే చికెన్ అయితే మనకు కావాల్సిన సైజులో అయితే ముక్కలు ఇలా కొట్టించుకొచ్చుకోవాలండి. ఇంకా తెచ్చుకున్న తర్వాత నీట్గా శుభ్రంగా కడిగేసేసి ఈ ముక్కలు అయితే తేమ లేకుండా ఈ విధంగా అయితే ఉంచాలి. ఇప్పుడు అందులో అయితే కొంచెం పసుపు వేసేస్తున్నాను. ఇంకా తర్వాత కావాల్సినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం కారపొడి వేస్తున్నాను. కారపొడి ఎక్కువ వేయకూడదండి కేఎఫ్సికి. ఇంకా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అన్నీ తక్కువ తక్కువ మసాలాలే, ఎక్కువ మసాలాలు వేయట్లేదు. ఇంకా కావాల్సినవి అయితే రెండు ఎగ్గులు తీసుకున్నాను. కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే కావాలి, ఇంకేం అవసరం లేదండి, ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు వేసినవి అయితే నీట్గా ముక్కకైతే పట్టే విధంగా ఇలా కలిపేస్తున్నాను. కేఎఫ్సి అంటారు, చాలా చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తొందరగా కానీ అయిపోతుంది. చూడండి, ఇంకా కలిపేసాను కదా, కొద్దిసేపు అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంకా అంతవరకు అయితే మనకు కావాల్సినవి రెడీ చేసుకుందాము. ఇదిగా రెండు ఎగ్గులు తీసుకున్నాను కదా, దాంట్లో వైట్ అయితే తీసుకుంటున్నాను, ఎల్లో అవసరం ఉండదండి, వైటే. ఇంక ఇప్పుడు ఈ వైట్ అయితే తీసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. ఇదిగో కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే పక్కన తీసుకున్నాను. ఇంక ఇప్పుడు కలిపి పెట్టిన ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేస్తున్నాను. ఇంక ఇంతలో ఆయిల్ అయితే పెట్టానండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫస్ట్ అయితే ముక్కను ఎగ్గులో అద్దకండి, మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. ఇలా ఎగ్గులో అద్ది మళ్ళీ పౌడర్లో అయితే అద్దకండి, ఎందుకంటారా అది బాగా రాదు. ఫస్ట్ పౌడర్లో అద్దాలి. ఈ విధంగా పౌడర్లు అద్దేసి ఆ తర్వాత ఎగ్గులో అద్ది ముక్క అయితే మళ్ళీ నూనెలో వదలాలండి. చూడండి ఇలా. ఆ తర్వాత అయితే మొత్తం ఇలా అయితే వేడి వేడి నూనెలో అయితే ముక్క వేయాలి. ఫస్ట్ మంట అయితే హైలోనే ఉండాలి ముక్క వేసేంత వరకు. వేసిన వన్ మినిట్ వరకు హైలోనే ఉండాలండి మంట. మళ్ళీ ఆ తర్వాత అయితే మీడియంలోకి మార్చుకోవాలి, ఎందుకంటే ముక్క లోపలైతే బాగా ఉడకాలి కదా. మీడియం మంటలోనే అయితే ఉడికించుకోవాలి, అదే ఏగనివ్వాలి. చాలా చాలా బాగా కలర్ మారుతున్నాయి కదా. ఇంతేనండి కేఎఫ్సి, చాలా చాలా సింపుల్, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో కష్టం ఏం కాదు, చాలా సింపుల్. ఇంకా చికెన్ పకోడీకైనా చాలా మసాలాలు వేయాల్సి ఉంటుంది, కేఎఫ్సికి అయితే మసాలాలే అవసరం లేదు, లైట్గా ఉంటే చాలు. ఇంకా కేఎఫ్సి అయితే చూడండి రెడీ అయిపోతుంది. ఇంక ఇందులోకైతే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పచ్చిమిర్చి కావాలంటే ఇదే నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఇదే నూనెలో వేసి నేను ఘాట్లు పెట్టి పగులుతుందని ఇలా అయితే ఫ్రై చేసేసాను. ఇంకా అందులోకైతే టమాటా చెప్పండి. చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. బాయ్ అండి. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి. మా ఆల్ నోటిఫికేషన్ వీడియోలన్నీ మీకు వస్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్ అండి అందరికీ.